Sudha vlogs స్వాగతం అండి. ఈరోజు కందమొక్క పూజ అండి. పోలాల అమావాస్య అండి. కందమొక్కకి ఇవాళ పూజ చేసుకుంటామండి. అది దానికి ఒక చిన్న కథ ఉందండి. ఒక ఊర్లో ఒక ఏడుగురు తోటికోడళ్ళు ఉండేవారటండి. ఏడుగురు తోటికోడళ్ళను ఒక ఆవిడకి ఎప్పుడు కూడా పోలాల అమావాస్యకి పిల్లలు పుట్టడం, మాలాల అమావాస్యకి చనిపోవడం జరుగుతోందిటండి. జరుగుతుంటే తోటికోడళ్ళు అందరూ తిట్టుకునేవారట. పోలాల అమావాస్యకేమో పురుడు, మాలాల అమావాస్యకేమో మైలును, మేము ఈవిడ వల్ల పూజ చేసుకుందుకు ఉండట్లేదని తిట్టుకునేవారటండి. ఒకసారి ఆవిడ ఏం చేసిందిట, ఇలాగే పోలాల అమావాస్యకి బాబు చనిపోతూ, మాలాల అమావాస్యకి బాబు చనిపోతూ ఉంటే ఆ చనిపోతున్న బాబుని ఒక చాపకు చుట్టేసి చూరులో పెట్టుకుని ఏడుస్తూ ఇల్లంతా గోమయంతా అలుక్కుంటుందిటండి. అలుక్కుంటుంటే మిగతా తోటికోడళ్ళు అందరూ చూసి, ఓహో పిల్లాడు బాగున్నట్టున్నాడని చెప్పి వాళ్ళు కూడా గోమయంతో ఇల్లంతా అలుక్కుని పూజ చేసుకున్నారటండి. ఆవిడ కూడా బాధ అంతా దిగమింగుకుని పూజ చేసుకుని, పూజ అయిపోయిన తర్వాత చాపలో చుట్టిన పిల్లాడిని భుజం మీద వేసుకునండి భార్యాభర్త కలిపి బాబుని ఖననం చేయడానికి వెళ్ళారటండి. వెళ్తే అక్కడ అమ్మవారు పసుపు కొమ్ములు మెడలో దండలు, పసుపు కొమ్ములు దండలతోటి, చేతి నిండా తోరాలతోటి పోలమ్మ ప్రత్యక్షమైందిటండి. ఏం జరిగింది అని అడిగితే ఇలా అని చెప్పిందిటండి. ఇలా బాధలు పడుతున్నాను నేను, నా పిల్లాడు ఇలా చనిపోయాడు, నన్ను క్షమించమ్మా, అయినా సరే నేను ఇలా పూజ చేస్తానని చెప్పేటడికి అప్పుడు అమ్మ ఏం చేసిందంటే అక్షింతలు ఇచ్చి, ఎక్కడైతే నీ పిల్లల్ని పాతి పెట్టావో అక్కడ ప్రతి చోట అక్షింతలు చల్లమందిటండి. అక్షింతలు జల్లేటప్పటికి బిలబిలా పిల్లలు లేచొచ్చారటండి. పిల్లలు లేచొచ్చేసరికి పిల్లలందరినీ తీసుకుని ఆవిడ భర్త భార్య కలిపి వస్తూ ఉంటే జనం అందరూ గుమిగూడి ఏంటమ్మా ఇలాగా ఈ పిల్లలు అనేటడికి ఇదంతా చెప్పిందిటండి ఆవిడ. అందుకనే ఆవిడ నోచిన నోము అందరూ కూడా కడుపు చలవ గురించి నోస్తారండి. ఇది కడుపు చలవ గురించి చేసుకునే పూజ, పిల్లల గురించి చేసుకునే పూజ. తోరం కట్టుకోవాలండి. పసుపు కొమ్ము తాడు కట్టి మెళ్ళ వేసుకోవాలండి. ఒక ముత్తైదుకి పసుపు కొమ్ము, తోరము, అలాగే వాసన పూలు ఇచ్చుకోవాలండి. మేము వాసన పూలు, పులగం, పరమాన్నం. ఆడపిల్లలు ఉన్న వాళ్ళేమో గారెలు వండుకుంటారండి, మగ పిల్లలు ఉన్న వాళ్ళు బూరెలు వండుకుంటారండి. మాకు ఇద్దరు ఉన్నారు కాబట్టి రెండు వండానండి. ఇదండి కందమొక్క కథ. ఆవిడ నోచిన నోము అందరూ నోచారన్నమాట అండి. ఇది కడుపు చలవకు చేసుకునే పూజ అండి. సర్వే జనా సుఖినో భవంతు.